దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతల విశేషాలు. భారతీయ సినిమా రంగానికి విశేష సేవ చేసిన వారికి గుర్తింపుగా భారత ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును 1969లో ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాగా పిలువబడే దాదాసాహెబ్ ఫాల్కే శత జయంతి సందర్భంగా ఆయన పేరు మీద దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ప్రవేశపెట్టింది. ఈ అవార్డును మొదటిసారిగా 1969లో ప్రముఖ హిందీ నటి దేవికారాణికి ప్రదానం చేశారు. దేవికా రాణి మార్చి 30, 1908లో ఆంధ్రప్రదేశ్లోని విశాఖ నగరంలో మన్మథనాథ్ చౌదరి, లీలాదేవి దంపతులకు జన్మించారు. వీరిది బెంగాలీ కుటుంబం. దేవికారాణి తండ్రి దేశంలోనే మొదటి ఇండియన్ సర్జన్ జనరల్. దేవికారాణి అమ్మమ్మ రవీంద్రనాథ్ ఠాగూర్ చెల్లెలు. దేవికారాణి శాంతినికేతన్లోనూ లండన్లోనూ విద్యాభ్యాసం చేశారు. ఆర్కిటెక్చర్ చదివి టెక్స్టైల్ డిజైనర్గా పనిచేశారు. లండన్లోని Royal Academy of Dramatic Art మ్యూజిక్లో యాక్టింగ్ మ్యూజిక్ని నేర్చుకున్నారు. 1928లో పరిచయమైన నిర్మాత హిమాంశు రాయ్ చిత్రం ఏ త్రో ఆఫ్ డైస్ చిత్రానికి కాస్ట్యూమ్స్ ఆర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. వీరి పరిచయం ప్రేమగా మారడంతో 1929లో హిమాంశు రాయ్ని దేవికారాణి పెళ్లి చేసుకున్నారు. తరువాత జర్మనీ వెళ్లి సినిమాలోని వివిధ శాఖల పట్ల అవగాహన తెచ్చుకున్నారు. 1933లో భర్త హిమాంశు రాయ్ నిర్మాత హీరోగా, దేవికారాణి హీరోయిన్గా ఇంగ్లీష్, హిందీలలో కర్మ అనే చిత్రాన్ని నిర్మించారు. లండన్, యూరప్లలో కర్మ ఇంగ్లీష్ వెర్షన్ మంచి విజయాన్ని సాధించింది. దీనిలో భర్తతో కలిసి దేవిక నటించిన lip to lip kiss scene అప్పట్లో భారతదేశంలో సంచలనాన్ని సృష్టించింది. కర్మ చిత్రం ఇండియాలో ఫ్లాప్ అయింది. అయితే నటిగా దేవికా రాణి మొదటి సినిమాలో ఇంటర్నేషనల్ మీడియాను ఆకట్టుకుంది. 1934లో హిమాంశు రాయ్ బాంబే స్టూడియోస్ సంస్థను స్థాపించి 1935లో దేవికారాణి హీరోయిన్గా జవాన్ కి హవా అనే క్రైమ్ థ్రిల్లర్ చిత్రాన్ని నిర్మించారు. బాంబే టాకీస్ సంస్థ ద్వారా అశోక్ కుమార్, లీలా చిట్నీస్, దిలీప్ కుమార్, మధుబాల, రాజ్ కపూర్, ముంతాజ్ వంటి హీరో హీరోయిన్లు వెలుగులోకి వచ్చారు. ఒక అంటరాని కులానికి చెందిన అమ్మాయికి ఒక బ్రాహ్మణ కుర్రాడికి మధ్య ప్రేమ కథతో 1936లో అచ్యుత్ కన్యా మూవీ విడుదలయ్యింది. దీనిలో నటించిన దేవికారాణి, అశోక్ కుమార్ జంటకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. దేవికారాణి ఇండియాలో మొదటి స్టార్ హీరోయిన్ స్టేటస్ అందుకున్నారు. దేవికారాణి మొదటి చిత్రం కర్మ తరువాత జవాన్ కి హవా, మమతా ఔర్ మైన్ బీవీ, జీవన్ నయా, జన్మభూమి, అచ్యుత్ కన్యా, సావిత్రి, జీవన్ ప్రభాత్, ఇజ్జత్, ప్రేమ్ కహానీ, నిర్మల, వచన్, దుర్గా, అంజాన్, హమారా బాత్ వంటి చిత్రాల్లో సంఘర్షణాత్మకమైన పాత్రలకు తన నటనతో ప్రాణం పోశారు. ఈ చిత్రాలన్నీ దాదాపు బొంబే టాకీస్ నిర్మాణంలో నిర్మించబడ్డవే. 1940లో భర్త హిమాంశురాయ్ మరణించడంతో బొంబే టాకీస్ నుంచి బయటకు వచ్చి కొన్ని చిత్రాలను నిర్మించి నిర్మాణానికి స్వస్తి చెప్పారు.
దేవికారాణి సినిమా రంగం నుంచి రిటైర్ అయ్యి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో 1945లో ప్రముఖ రష్యన్ చిత్రకారుడు ఎస్ రోరిచ్ పరిచయం అవడంతో ఆయన్ని పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత దేవికారాణి రోరిచ్లు హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో స్థిరపడ్డారు. ఈ సమయంలో దేవికారాణి వైల్డ్ లైఫ్ మీద డాక్యుమెంటరీలను తీశారు. తరువాత బెంగళూరు నగరం శివారులో 450 ఎకరాల ఎస్టేట్ను కొనుక్కుని దేవికారాణి రోరిచ్లు అక్కడే తమ జీవితాన్ని గడిపారు. 1958లో దేవికారాణి పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. వివిధ ప్రభుత్వ కమిటీల్లో సభ్యురాలిగా పనిచేశారు. 1969లో భారత ప్రభుత్వం ఇస్తున్న సినిమా రంగ అత్యుత్తమ అవార్డు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డును మొదటిసారిగా దేవికారాణికి ప్రదానం చేసి ఆమెను గౌరవించారు. ఇండియన్ ఫస్ట్ డ్రీమ్ గర్ల్, అత్యధిక ప్రజాదరణ పొందిన మొదటి నటి అయిన దేవికా రాణి 9 మార్చి 1994లో బెంగళూరులో తుదిశ్వాస విడిచారు.